ఏంటక్కా నీ ఉద్దేశం? ఈ మధ్య నన్నొక పనికిమాలిన వెదవగా తీసి పారేస్తున్నావు నువ్వు, శివమాడుతూ ప్రవేశించాడు షణ్ముఖరావు. అదే నేరారోపణ నేను చేస్తే? నిశితంగా చూస్తూ అడిగింది రోహిణి. ఏంటి నేనా? నేను నిన్ను లెక్క చేయడం లేదు, ఆశ్చర్యం ప్రకటించాడు. సరే అది వదిలే, ఏంటి నీ గొడవ? ఏమున్నది, ఆ కృష్ణాపురంలో భవనం బాగుచేయమని ఆ కృష్ణస్వామిగాడికి మూడు నెలల క్రితం చెప్పాను. ఉలకడు పలకడు. నిన్న చల్లగా చెప్తున్నాడు అమ్మగారు వద్దన్నారని. ఇదేమైనా బాగుందా నీకు? నీ కాళ్ల దగ్గర కుక్కలా పడుండి ఈ జమీ అజమాయిషీ అంతా రాత్రింబవాళ్లు చూస్తున్నందుకు ఇదా నాకు ముట్టిన ప్రతిఫలం? నీ గుమస్తాల ఎదుట నౌకర్లెదుట నన్నొక కొరగాని చెమటను వాజమును చేసి నా మాటకు విలువ లేకుండా చేస్తావా? ఆవేశాలు ఉపన్యాసాలు కట్టిపెట్టు, తీవ్రంగా అంది రోహిణి. అటువంటి పెద్ద పని తలపెట్టేటప్పుడు ముందుగా నా మాట తీసుకోవాలని తెలీదు? మూడు నెలల నుండి కృష్ణస్వామితో అంటున్నవాడివి ఒక్కనాడు కూడా నాకెందుకు చెప్పలేదే విషయం? ప్రతిదీ నీకు చెప్పి విసిగించడం ఎందుకనుకున్నాను గాని నువ్విలా అపార్థం చేసుకుంటావనుకోలేదు, మెల్లగా గొణిగాడు షణ్ముఖరావు. సరే ఇప్పుడు అడుగుతున్నాను, ఎందుకా భవంతి బాగు చేయడం? ఎవరుంటారు అందులో? తడబడ్డాడు షణ్ముఖరావు. మనమే. అనవసరం, మనం ఇక్కడే ఉంటాం. మీ బావగారు బ్రతుకున్నప్పుడే ఆ కృష్ణాపురం రైతులకు మనకు పడేది కాదు. ఇప్పుడు జమీ అంతా ప్రభుత్వ పరమై నామమాత్రం జమీందారులుగా మిగిలిన మనను ఎవరు ఖాతరు చేస్తారక్కడ? వాళ్ళు తలుచుకుంటే మనకు మంచినీరు కూడా పుట్టదు. తేలిగ్గా నవ్వేశాడు. నీది అనవసర భయమక్క. దానిని వాసయోగ్యం చేసి అమ్మినా మనకు కొన్ని లక్షల లాభం వస్తుంది. దాని బాగోగుల నిమిత్తమంటూ కొన్ని లక్షలు దిగమింగాలని షణ్ముఖరావు పథకం. గ్రహించలేనంత మూర్ఖురాలు కాదు రోహిణి. అటువంటి ఖర్చులు నాకు ఇప్పుడిష్టం లేదు. అయినా ఆ విషయం తర్వాత ఆలోచిద్దాం. నేను తీర్థయాత్రల నుండి తిరిగొచ్చిన తర్వాత. ఉలికిపాటుతో అడిగాడు. తీర్థయాత్రలేమిటి? అవును, ఈ శ్రావణంలోనే వెళ్లాలనుకున్నాను, కుదిరింది కాదు. పది రోజుల్లోనే బయలుదేరబోతున్నాను. పూర్ణ తీర్థయాత్ర చెయ్యాలి చచ్చిపోయేలాగా. చాలే, ప్రతి మాటకు ముందుగా చచ్చిపోయేలాగా అనడం బాగా నేర్చుకున్నాం. తీర్థయాత్రలకేం తొందరప్పుడు? భాద్రపదంలో అంటే మంచి వానాకాలంలో బయలుదేరుతున్నావన్నమాట. ఇదా తీర్థయాత్రలకు అనుకూలమైన కాలం? పర్వాలేదులే, ఇటువంటి విషయాలు వాయిదా వేశామంటే ఇక అంతే. అడ్డు చెప్పకు, వెళ్లాలనే స్థిరంగా నిశ్చయించుకున్నాను. షణ్ముఖరావు ఎంత ఆలోచించినా రోహిణి ఈ హఠాత్ నిర్ణయం యొక్క ఆంతర్యం ఇసుమంత కూడా గ్రహించలేకపోయాడు. భువనేశ్వర్ని ఎంత అడిగినా నాకు తెలీదు అందామె. ఏదో గట్టి కారణమే ఉండుండాలి, ఎందుకు వెళుతోందో ఎలా తెలుస్తుంది? ఆలోచించగా ఆలోచించగా బ్రహ్మాండమైన ఉపాయం తట్టిందతడికి. ఎత్తుకు పై ఎత్తు వేశాడు. నిన్ను ఒక్కత్తను పంపించనక్క, నాకేంటో భయంగా ఉంది, వెంట నేను వస్తాను అన్నాడు. ప్రయాణం నాలుగు రోజులుందనగా. వద్దు, ఒక్కతని ఎందుకు వెళతాను, వెంట కృష్ణస్వామి వస్తున్నాడు. మరో పిడుగు పడ్డట్టయింది. వెంట ఎవరిని తీసుకువెళ్లాలో కూడా నిశ్చయమైపోయిందన్నమాట. నువ్విక్కడ జాగ్రత్తగా అన్ని వ్యవహారాలు చూస్తుండు. నువ్వు నేను కూడా లేకపోతే ఇక్కడ ఎలా జరిగేటట్టు?
ఆ మాత్రం ప్రాముఖ్యత తనకిచ్చినందుకు మరెప్పుడైనా అయితే సంతోషించేవాడే, కాని ఇప్పుడు మాత్రం కాదు. కనీసం నీ మరదలనైనా వెంట తీసుకువెళ్ళు, నీ ఆల్నాపాలనలు చూసేదెవరు ప్రయాణంలో? ఈసారి రోహిణీ వదనంపై విసుగుదల స్పష్టంగా కనిపించింది. నాకేం పర్వాలేదు, తీర్థయాత్రల్లో ఒకవేళ చనిపోతే మాత్రం విచారమేమున్నది? అంతకంటే అదృష్టమేముంది? భువనేశ్వరి లేందే ఇక్కడ ఒక క్షణం జరగదు. సరే, కనీసం గాయత్రినైనా తీసుకువెళ్ళు, అన్నీ తెలిసిన పిల్ల, నీకు ఆడసాయం లేందే ఎలాగా? ఆఖరి అస్త్రం ప్రయోగించాడు షణ్ముఖరావు. భువనేశ్వరి, గాయత్రి ఇద్దరిలో ఏ ఒక్కరైనా ఆమె వెంటుంటే ప్రయాణం వివరాలన్నీ తాను కూలంకుషంగా తెలుసుకోవచ్చు. వద్దు, ఎవరూ వద్దు, కఠినంగా పలికింది రోహిణి గొంతు. గాయత్రి పరాయి పిల్ల, దారిలో కర్మకాలి ఏ రైలు ప్రమాదమో జరిగితే లోకానికి ఏం జవాబు చెప్పను? అదీగాక యవ్వనంలో ఉన్న పిల్ల, దేశం వెంట తిప్పడం ఏమాత్రం క్షేమకరం కాదు. కృష్ణస్వామి మన నమ్మిన బంటు, అతడుంటాడు. నా పరిచారిక నీల ఉండనే ఉంది, గోపయ్య కూడా ఉంటాడు. ఎక్కడికక్కడ తన సలహాలను తుంచివేస్తున్న అక్కయ్యను ఎలా ఒప్పించాలో అర్థం కాలేదు అంత తెలివైన బుర్రకు. ఆకాశంలో పక్షులు గుంపులు గుంపులుగా ఎగురుతున్నాయి. మలయమారుతం ఆహ్లాదకరంగా ఉంది. నది ప్రశాంతంగా ప్రవహిస్తోంది. నదీ తీరాన మైదానంలో ఒంటరిగా కూర్చుని ఆకాశ వీధిన తేలియాడుతున్న పిల్ల మేఘాలను చూస్తున్నాడు నళినీకాంత్. ఆశ్చర్యంగా చూసింది అతన్ని వెతుకుతూ వచ్చిన శిరీష. ఆ నన్ని పక్షులు కంటి ఎదుట కదిలిపోతుంటే ఏమీ పట్టనట్టుగా అంత నిర్మలంగా కూర్చోవడం నళినీకాంత్ స్వభావానికే విరుద్ధం. ఏంటి బావా అంత పరధ్యానం చిత్తగించావు? ఆశ్చర్యంగా అడిగింది. ఎన్ని పావురాలు చూడక్కడ, కొడదామా? వద్దు మెల్లగా అన్నాడు. ఏం, ఎందుకని? ఊరికినే దా కబుర్లు చెప్పుకుందాం మనం. అదేం ఒంట్లో బాగుండలేదా బావ నీకు? బానే ఉంది, కాని సిరి, నేనంటే నీకు కోపం లేదుగా? నళినీకాంత్ స్వరంలో అది వరకన్నడూ లేని దీనత్వం గమనించిన శిరీష విస్మయంతో చూసింది. ఏంటి బావా అని అడిగింది. నేను చాలాసార్లు కొట్టాను కదా, నేను వెళ్ళిపోయాక నిన్నెవ్వరూ కొట్టరు, హాయిగా ఉంటావు కదూ అంటున్న నళిని కనుల నిండుగా నీరు పాతాళ గంగవలై తన్నుకొచ్చింది. హఠాత్తుగా వినిపించిన ఈ విషయం శిరీషను మూడురాల్ని చేసింది. వాగ్బంధనం అయినట్లు గుడ్లప్పగించి చూడసాగింది. నేనిక్కడి నుంచి వెళ్ళిపోతున్నాను సిరి. లోకంలోని దైన్యమంతా నళిని స్వరంలోనే ధ్వనించింది. ఎక్కడికెళతావు బావా, ఎందుకు వెళుతున్నావు? శిరీషకుమారి కనులు వర్షాకాలపు కొలనులే అయ్యాయి. ఏమో, చాలా దూరమట. ఆగని దుఃఖంతో చెప్పలేకపోయాడు. బావా! సిరి! ఊహ తెలిసిన నాటి నుండి ఏకప్రాణంగా అల్లుకుపోయిన ఆ చిన్నారి హృదయాలు నేడు హఠాత్తుగా ఎదురవుతున్న ఈ ఎడబాటును తలచుకుని పెనుభూతాన్ని చూసినట్లుగా కంపించిపోతున్నారు. ఇరువురిని అమితమైన శోకం ఆవరించింది. వీల్లేదు, నువ్వొక్కడివి వెళ్ళడానికి వీల్లేదు, నన్ను తీసుకుపో.
నళినీని పెనవేసుకుపోయి భోరుమంటూ విలపించసాగింది శిరీష. ఏమో, నాకు అలాగే ఉంది. కాని అమ్మ ఒప్పుకోవడం లేదు. ఏడుపెందుకే సిరి, వస్తుంటానుగా మధ్య మధ్యన. ప్రయత్నపూర్వకంగా పెద్దరికం తెచ్చిపెట్టుకుని ఊరడింపజేయబోయాడు నళిని. వీల్లేదు వీల్లేదు, అతడి చేతులు తోసిపారేసింది శిరీష. నన్ను తీసుకెళ్ళు, లేదా నువ్వు వెళ్లకు. నిన్ను నేను పోనీయను, నిన్ను నేను వదిలిపెట్టను, నన్ను తీసుకెళ్ళు. ఉన్మాది వలె అన్నమాటే అంటూ తిక్కగా ఏడవసాగింది. అబ్బబ్బా, గొడవ పెట్టకు సిరి, అమ్మ ఎవరికీ చెప్పొద్దంది. నీకు మాత్రమే నేను చెప్పాను, అందరికీ తెలిసిపోతుంది, గొడవ పెట్టకు బ్రతిమాలుకున్నాడు. శిరీష పెడచెవిన పెట్టింది అతడి విజ్ఞాపనను. మగవాడు గనుక, అసలే కొంత గంభీర స్వభావం గనుక నళినీకాంత్ నిగ్రహం ప్రదర్శిస్తున్నాడే కాని శిరీషను వదిలి వెళ్లడమనేది అతడికి మరణసదృశమైన భావం. ఆటపాటల్లో, ఆహార విహారాదులన్నింట్లో తనను నీడలా రాత్రింబవళ్ళు వెన్నంటి తిరిగే నెచ్చెలి తనకు గల ఏకైక నేస్తం అడుగడుగునా బావా బావా అంటూ ప్రియమారా పిలిచే చిన్నారి మరదలు శిరీషను వదిలిపోవడమంటే తన ప్రాణాన్ని శరీరం నుండి వేరు చేయడమేనని నళిని భావం. అయితే ఎంత విచారించినా ప్రయోజనం శూన్యం. పెద్దల ఆజ్ఞాబద్ధులై ప్రవర్తించవలసిన పసివారు. శిరీష చేస్తున్న హఠం వల్ల నళినీకాంత్ కూడా తల్లితో ప్రయాణ సన్నాహంలో ఉన్నట్లు ఎల్లరికూ తేటతెల్లమైంది. తోక తెగిన నక్కలా ఉన్నది షణ్ముఖరావు పరిస్థితి. నేరుగా వెళ్లి రోహిణితో మాట్లాడి వాజమలా తిరిగి రావడానికి అతడికి మనస్కరించలేదు. అందుకే కృష్ణస్వామిని అడిగాడు. ఏమిటి ప్రయాణం? నువ్వు నాకు మాట మాత్రంగానైనా చెప్పలేదేం? జమాబందీ లెక్కలు చూస్తున్న కృష్ణస్వామి తలెత్తకుండానే జవాబు చెప్పాడు. జమీందారిని గారే ఎవరికీ చెప్పవలసినవి వారికి చెప్తారు కాని నేనెవరిని షణ్ముఖరావు గారు? లోలోపల ఎంతైనా కక్ష ఉంది షణ్ముఖరావుకు. షణ్ముఖరావు గారు అంటూ పేరు పెట్టి పిలుస్తాడే కాని పొరపాటునైనా ఒక్కసారి కూడా జమీందారు గారు అని కాని బాబుగారు అని కాని అండో తప్పుడు వెధవ, పెంకి వెధవ. మనసులోనే తిట్టుకుంటూ పైకి మాత్రం శాంతంగానే ప్రశ్నించాడు. అది సరేలే, నేనేదో పనుల్లో ఉండి ఈ మధ్య అసలు అక్కగారిని కలవనేలేదు. ఎంతవరకునేమిటి ప్రయాణం? పుణ్యక్షేత్రాలన్నీ దర్శించాలన్నదే అమ్మగారి ఉద్దేశం కావచ్చు. వివరాలు నాకు తెలియవండి. పోనీ అక్కయ్యను వివరంగా అన్నీ అడిగిరావే దేవ్యమా, ఇంట్లో ఉందెందుకు, ఏ తెలివి లేదు అంటూ భార్యపై విరుచుకుపడ్డాడు షణ్ముఖరావు. ఇంటివాసాలు లెక్కపెట్టినా? భువనేశ్వరి స్వరంలో హేళన. పట్టరాని ఆగ్రహంతో ఆమె చెంపచెళ్ళు మనిపించాడు. నా అక్కపై నాకే లేని ప్రేమ నీకుంది కదూ, ఒళ్ళు దగ్గర పెట్టుకుని బ్రతుకు. వెళ్ళు, వెళ్ళి అన్నీ తెలుసుకురా. చిన్న వయసు నళినీది, ఇంతింత ప్రయాణాలకు తట్టుకోగలదా? నేను చూడలేననే అవిశ్వాసంతో గాని వెంట పెట్టుకు వెళ్లడం లేదు కదా మీరు? గంభీరంగా నవ్వి ప్రేమగా భువనేశ్వరి వీపు తట్టింది రోహిణి. ఎవ్వరి మీద అపనమ్మకంతో కాదు, నాపై నాకే నమ్మకం లేక. ఒకవేళ చనిపోయినా కర్మకాండ పుత్రుడే చేసే అదృష్టం దక్కించుకోవాలని. అంతే. సంగమం, కాశీ మొదలైన పుణ్యతీర్థాల్లో నళిని చేత తండ్రికి తర్పణాలు పెట్టిద్దామనే ఆలోచన కూడా ఉంది. ఎవ్వరూ అనుమానించలేనంత పగడ్బందీగా ఉంది కారణం.
మీ వెంట రావాలని, పుణ్యక్షేత్ర దర్శనం చేసుకోవాలని ఉంది. కానీ ఏం చేయను, అందరికీ ఆ అదృష్టం లభించదు అంది భువనేశ్వరి విచారంగా. మీతో వచ్చి పుణ్యతీర్థాలు సేవించాలని కోరికగా ఉంది అమ్మగారు. ఆ రాత్రి గాయత్రి రోహిణి కాళ్లు పడుతూ భయం భయంగానే ప్రార్థించింది. మహాలక్ష్మి వంటి మీ అనుగ్రహంతో తప్ప ఇటువంటి పుణ్యస్థల సందర్శన ప్రాప్తి నా వంటి పేదరాలకి ఎలా లభిస్తుంది? రోహిణి జాలిగా చూసింది గాయత్రి వంక. షణ్ముఖరావు ప్రదర్శిస్తున్న ప్రత్యేకతకు కినుక వహించిందే కాని వ్యక్తిగతంగా రోహిణికి గాయత్రి ఎడల కాని శ్రీనాథుని ఎడల కాని ద్వేషమేమీ లేదు. పైగా ఇంత చిన్న వయసులోనే వైధవ్యం పొందిన గాయత్రిపై ఆమెకు జాలి. వైధవ్యం స్త్రీకెంత దుఃఖభాజనమో ఆమెకు అనుభవమే. చిన్న వయసు అయినప్పటికీ ఎటువంటి వెకిలితనము వెలిగుణమూ లేని గాయత్రి సుబుద్ధి, అతి అణకువ తొణికిసలాడే ఆమె వైఖరి రోహిణి మనసులో ప్రశంసనార్హత పొందాయి. అందువల్లనే ఆప్యాయత నిండిన స్వరంతో అనునయంగా అంది. భగవద్దర్శనం చేయాలనే కోరిక మంచిదే, అయితే ప్రస్తుతం కాదు. దైవకృప వలన నేను బ్రతికి బాగుంటే మరొకసారి తీసుకువెళతాంలే. ప్రయాణదినం ఆసన్నమవుతున్న కొలది ఏదో విపత్తును ఎదుర్కోబోతున్నట్లుగా తల్లడిల్లిపోతున్నాయి రెండు పసిహృదయాలు. ఈ పది రోజుల్లోనూ వంద లంకణాలు చేసినంత నీరసపడిపోయారు శిరీష, నళినీకాంతులిద్దరూ కూడా. రోజులో అధిక భాగం ఇద్దరూ కూడా తోటలోనే గడుపుతున్నారు. అయితే ఇదివరకు వలె ఆటల్లేవు, పోట్లాటల్లేవు, వాదోపవాదాల్లేవు, కిలకిలల్లేవు, అల్లరి లేదు. ఎవరి ఆలోచనల్లో వారు కొట్టుకుపోతుంటారు. ఏమై ఉంటాయి ఆ ఆలోచనలు, ఊహలు? బావలేందే నేను ఎవరితో ఆడుకుంటాను? నన్ను ఎవరు ఉయ్యాల్లో కూర్చోబెట్టి ఊపుతారు? ఇంట్లో, పాఠశాలల్లో, ఆటల్లో, అల్లరిలో ఎప్పుడూ ఒక్కటే తిరిగేవారం. బావ వెళ్ళిపోతే నేనెలా ఉండేది? తలుచుకునే కొద్దీ హృదయంలో రంపపు కోత అధికమై ఆ చిన్నారి మనసు ఎడతెగకుండా రోదిస్తోంది. శిరీష్లాగా నన్ను వెన్నంటి ఎవరు తిరుగుతారు? నేను చెప్పిన పనులన్నీ ఎవరు చేస్తారు? నా చేత దెబ్బలు ఎవరు తింటారు? ఛ, నేనే అనవసరంగా కొడతాను కానీ శిరీష మంచి పిల్ల. నేను వెళ్ళిపోయాక ఆ శ్రీనాథ్ గాడితో ఆడుకుంటుందేమో. వాడితో మాట్లాడవద్దని ఖచ్చితంగా చెప్తాను. వాడి మూలంగానే మావయ్యకు నా మీద కోపమొచ్చి అమ్మకు ఫిర్యాదు చేశాడు. అందుకేగా అమ్మ నన్ను దూర దూరాలకు పంపేస్తోంది. శ్రీనాథ్పై అపరిమితమైన ఆగ్రహాన్ని రగులుకుంటోంది నళిని మనసులో ఆనాటి కానాడు. నేను పెద్దవాణ్ణై అంటే మావయ్య అంతయ్యొచ్చి అప్పుడు చెప్తాను శ్రీనాథుడి పని. ఇంట్లోంచి బయటకు గెంటేస్తాను వాణ్ణి. అంతవరకు నువ్వు అసలు వాడితో మాట్లాడకు, తెలిసిందా?
శిరీషకు శ్రీనాథుపై ప్రత్యేక అభిమానం లేకున్నా ద్వేషం అనేది ఎంతవరకు లేదు. అందుకే సంకోచిస్తూనే మెల్లమెల్లగా అంది. శ్రీనాథుడు చెడ్డవాడు కాదు పాపం, తనేం చేశాడు? వెంటనే శిరీష లెంపలు వాయిగొట్టేవాడే కాని ప్రస్తుతం వెళ్ళిపోతున్న విచారంలో ఉన్నందున కొంచెం తమాయించుకున్నాడు. అయితే నేనేనన్నమాట చెడ్డవాణ్ణి, కోపంగా అన్నాడు. వాడితో స్నేహం చేశావంటే నీకు నేనేమీ తీసుకురాను, అసలు మాట్లాడను, అక్కడి నుంచి తిరిగి రానే రాను తెలుసా? ఛ, నేనలా అనలేదు బావా, గద్గద కంఠంతో అంది. జ్ఞాపకం లేదు, శ్రీనాథుడు వెళ్ళిపోతే వెంట గాయత్రక్క కూడా వెళ్ళిపోతుందిగా మరి. ఓ చిక్కేనే, ఏమీ తోచక తలగోక్కున్నాడు. సాయం సమయం. ఉద్యానవనంలో ఒంటరిగా కూర్చుని పదే పదే ద్వారం వైపు చూస్తోంది శిరీష. ఆ ఉదయం భోజనం చేసిన తర్వాత నళినిని కృష్ణస్వామి బజారుకు తీసుకువెళ్లాడు, ప్రయాణానికి అవసరమైన వస్తువులేవో కొనడానికి. అప్పట్నుంచి ఆమె అలా ఆ తోటలోనే తిరుగుతోంది, చిత్తచాంచల్యం కలిగిన దానివలే. కారు హారన్ కొరకే చెవులు రిక్కించుకుని వింటోంది. మాటిమాటికి రోడ్డువైపు చూపులు సారిస్తూ దూరానికి దృష్టి నిగిడిచి చూడసాగింది. మధ్యలో రెండుసార్లు పరిచారికొచ్చింది ఆమెను లోపలికి తీసుకుపోవడానికి. కాని శిరీష పోలేదు. సంధ్యాసమయమైంది. ఆలయం నుండి వినవచ్చే ఘంటారవం శిరీష హృదయకుహరంలో తీరని వేదన కలిగిస్తోంది. ప్రతిరోజూ ఆ సమయంలో ఇద్దరూ కలిసి ఆలయానికి వెళ్లేవారు. తమ చిన్నారి చేతులతో తమ ఉద్యానవనంలో వికసించిన పూలను ఏర్చి దండలుగా కూర్చి భగవంతుని కర్పించి ప్రసాదం తెచ్చుకునేవారు. ఆలయమంతా చుట్టొచ్చేవారు. ఎప్పుడో నూటికి కోటికి ఒక్కనాడు మినహా సాధారణంగా ఆ ఆనవాయితీకెప్పుడూ అవాంతరం కలగదు. వాన కురిసినా వరదొచ్చినా వెరవక ఇరువురు చట్టాపట్టాలేసుకుని దైవదర్శనానికి వెళ్లవలసిందే. అందుకే ఈనాడు ఎదురుచూస్తోంది శిరీష బావ రాకకై. సంధ్య కూడా మెల్లగా నడిచిపోయి అంతటా అంధకారం అలుముకుంది. మల్లెలు, సన్నజాజులు, పారిజాతాలు వికసించుతున్నాయి. ఇంకా నళినీకాంత్ రాలేదు. ఇంకా నళిని ఇటు నుండి వెళ్లకముందే దినచర్యలో మార్పొచ్చింది. ఎదురుతెన్నులు చూసి చూసి నిరాశ పొందిన ఆ బాలిక కళ్ళు వర్షాకాల మేఘాలే అయ్యాయి. కొంతసేపు రోదించాక ఆమెకు పౌరుషం కలిగింది. పోనీ నేనొక్కతనే వెళతాను, ఏం తను రాకుంటే నాకు కళ్ళు లేవా కాళ్ళు లేవా అనుకుంటూ లేచింది. పారిజాత వృక్షాలను విదిలించి రాలిన పూలన్నీ ఏరింది. రెండు దండలు గుచ్చింది. ఒకే మాల కట్టడానికి ఆమె మనసు అంగీకరించలేదు. ప్రతిదినం రెండు మాలలు తయారు చేసి తాను బావ ఇద్దరూ తీసుకువెళ్లడం అలవాటాయే. మాటిమాటికి వర్షిస్తున్న కళ్ళను తుడుచుకుంటూ పూలదండలతో మెల్లగా నడవసాగింది. దారిలోనైనా వచ్చి నళిని కలవకపోతాడా అని ఆమె ఆశ. ఆలయ ప్రాంగణంలో కూడా నిరీక్షించి నిరీక్షించి చివరకు కోపంగా గర్భగుడి వద్దకు వెళ్లి పూజారి తెచ్చిన పళ్ళారంలో పూమాలలుంచింది.
నళినీబాబు రాలేదేం తల్లి? వారిద్దరి సంగతి బాగా తెలిసిన పూజారి అడిగాడు. ఇదిగో వచ్చేశాను. ఉరుకులు పరుగులతో వచ్చి నిలబడ్డాడు నళిని. ఏంటో బజార్లో చాలా ఆలస్యమైపోయింది సిరి అంటూ అడగకుండానే సంజాయిషి చెప్పుకున్నాడు. నాకెంత కోపం వచ్చిందో తెలుసా? చూడు, నీ దండ కూడా నేనే గుచ్చి తీసుకొచ్చాను. శిరీష కోపం అభినయిస్తూ అంది. మంచి పని చేశావు ప్రశంసించాడు నళిని. ఆ ఇద్దరిని పూజారి గోవిందయ్య ఆనందంగా చూశాడు. నందగోపాలునికి పారిజాతాలు తెచ్చావా తల్లి? ఈ చిన్న మనసుల్లో ఎంత గొప్ప భక్తి! కళ్యాణమస్తు. మీ ఉభయుల జీవితం ఆ అపురూప దేవపారిజాతాలు వికసించే నందనవనమే కావాలి. శటగోపం ఉంచుతూ మనసారా ఆశీర్వదించాడు. శిరీష, నళిని ఇద్దరూ ముఖాముఖాలు చూసుకున్నారు. భక్తులు వాయించే జేగంటల గణగణలు అంతకంతకు అధికమవుతున్నాయి. ప్రసాదం తింటూ తిరుగుముఖం పట్టారు ఇద్దరు. నందనవనం అంటే ఏంటి బావా? శిరీష అడిగింది దారిలో. ఓస్, ఆ మాత్రం తెలీదా? నందగోపాలుడుండేది నందనవనం. నిజానికి చదువుతున్న తరగతిలోని పాఠ్యగ్రంథాల్లో ఏముందో కూడా తెలుసుకోనగోరని తత్వం నళినీకాంతునిది. ఇక పురాణ చారిత్రక విషయాలు ఎలా తెలుస్తాయి? అయినా శిరీష ప్రశ్నకు జవాబు తెలీదు అనడం కంటే ఏదో చెప్పి తన ఆధిక్యతను ప్రదర్శించబోయాడు. ఏం కాదు. శిరీష గడుగ్గాయి అంత తేలిగ్గా అతడి కోతలను నమ్మలేదు. నందగోపాలుడుండేది బృందావనం, యమునా తటి, మధురా నగరి అని గాయత్రక్క అష్టపదుల్లో పాడ్డం వినలేదు? నడు, అయితే గాయత్రక్కని అడుగుదాం. ఆ ఇద్దరు అమాయక బాలబాలికలు అడిగే తీరు ఎంతో ముద్దుగా మురిపెంగా ఆకట్టుకుంది గాయత్రిని. చెప్తాను, అసలు ఈ సందేహం ఎందుకొచ్చిందో చెప్పండి మొదట అడిగింది గాయత్రి. ఏమీ దాపరికం లేకుండా ఇద్దరూ చెప్పేశారు. సిగ్గుపడ్డం కానీ అటువంటి విషయాన్ని గోప్యంగా ఉంచడం కానీ తెలియని అమాయకపు ప్రాయం ఇద్దరిది. ఆ అమాయకతకు లోలోన నవ్వుకుంది గాయత్రి. చెప్తాను, కూర్చోండి. భగవద్భక్తి పారాయణ అయిన గాయత్రికి పురాణగాథల ప్రసక్తుంటే సమయం కూడా తెలిసిరాదు. తమకు పూజారి అంతటి గొప్ప ప్రత్యేకమైన దీవెన ఎందుకిచ్చాడో తెలుసుకోగోరిన నళిని శిరీషలకు అసలే కాలం తెలియలేదు. పారిజాతాపహరణం కథ పూర్తయ్యేటప్పటికీ తూర్పు రాగరంజితమైంది. శక్తి అయి లేచింది గాయత్రి. మరి ఇంత మంచి కథ చెప్పినందుకు నాకేం బహుమానమిస్తావు నళినీబాబు అంది. ఆమె కేవలం పరిహాసంగానే అన్నప్పటికీ నళినీకాంతుని హృదయ సంపన్నత అటువంటి విషయాలను తేలిగ్గా తీసుకునేది కాదు గనుక వీరోచితమైన జవాబు చెప్పాడు. నా వివాహమైనప్పుడు, అదే నేను బాగా పెద్దవాణ్ణయ్యాక నీకోసం నిజంగా నందనవనం కట్టిస్తాను.
నవ్వుతున్న గాయత్రి వదనం మలినమైంది. ఉబ్బుకొచ్చే ఆ అశ్రుధారలను ఆపుకుంటూ అంది. తప్పు బాబు, మీరు చిన్నబిడ్డలు, మీకేం తెలీదు. ఈ అభాగిని జీవితం నందనవనమయ్యే అవకాశం ఈ జన్మకు లేదు. శ్మశాన సదృశం కావించాడు భగవానుడు నా బ్రతుకును. ఇటువంటి మాటలు మళ్ళీ అనకండి. అప్పటికీ నళిని వదల్లేదు. నిజానికి గాయత్రి మాటలు అతడికి అర్థం కాలేదు. తన ధోరణిలో చెప్పసాగాడు. ఎందుకు లేదు, నా గాయత్రక్క కోసం నేను ఓ మందిరమే కట్టలేనా? అప్పుడిలా ఎవ్వరికీ పనులు చేయనక్కర్లేదు. హాయిగా నందనవనంలో కృష్ణమందిరం దగ్గర కూర్చుని ఎప్పుడూ పూజ చేసుకుంటూ పాటలు పాడుకుంటూ భజనలు చేసుకుందువుగాని. మాకిలాగే తెలియని విషయాలన్నీ చెప్తూ ఉంటావు చక్కగా, అవునా? విస్మయంతో విస్ఫారిత నేత్రాలతో చూడసాగింది గాయత్రి. బాలుడైన నళినీకాంత్ అభిప్రాయం వేరు, తాను అర్థం చేసుకుంది వేరు. ఎంత ఉన్నతంగా మాట్లాడాడు, ఎంతటి ఘరానాభిమానం ప్రదర్శిస్తున్నాడు. అందరూ దుడుకువాడు కోపిష్టి అంటారు కాని ఎంతటి ప్రేమమూర్తి! ఆ హృదయమంతా అనురాగ జలది కాదు. పట్టరాని సంతోషంతో నళినీకాంతుని అక్కున చేర్చుకుని చుబుకం పట్టి ముద్దాడుతూ అంది. చిన్నవాడివైనా ఎంత పెద్దమాట అన్నావు బాబు. భగవంతుడు ఇలాంటి తమ్ముణ్ణి ప్రసాదించాడు నాకు. ఇంతకంటే ఏం కావాలి నా జన్మకి? భగవంతుడు నిన్ను చల్లగా చూడాలి. నా జీవితం అక్షరాల నందనవనమే అయ్యి పరిమళించాలి. ఆనందబాష్పాలు ఒలికిస్తూ మనసారా ఆశీర్వదించింది. మరి నేను? శిరీష అమాయక ప్రశ్న. ఆనందంగా నవ్వింది గాయత్రి. పిచ్చితల్లి, నళినితో బాటే నువ్వును. భర్త సుఖమే భార్య సుఖం, భర్త ఘనతే భార్యకు గర్వకారణం. నువ్వు అతడి అర్ధాంగివి. అతడి సుఖం, అతడి జీవితం, అతడి సర్వం నీది. నళినియే నీవాడు. నీవంటి భాగ్యశాలినులు ఎంతమందుంటారు ఈ ప్రపంచంలో? అయితే శ్రీకృష్ణులాగే నాకు దేవపారిజాతం తెస్తాడా బావా? కళ్ళు చక్రాల్లా తిప్పుతూ అడిగింది. ఓస్, ఒక్కటా, ఎన్నో అపురూపమైన వస్తువులు తీసుకొస్తాడు. అంచేత నువ్వు ఏడ్చి గొడవ చేయకుండా బావని ప్రయాణమై వెళ్ళని. నళినీకాంత్ వెళ్ళిపోవడంతో భవనమంతా అమితంగా కళాకాంతులు కోల్పోయినట్లు చిన్నబోయింది. అతడితో కలిసి అనుక్షణం చైతన్య స్రవంతిలా సంచరించే శిరీష మూగపోయిన వీణయింది. దివారాత్రుళ్ళు ఆనందలహరి నిమగ్నమై ఉండి విచారమే ఎరుగని ఆ లేత హృదయంలో నేడు విరహ కంటకం గుచ్చుకుంది. తనలోని శక్తిని తేజాన్ని ఎవరో బలవంతంగా లాగేసినట్లుగా, ఈ విశాల విశ్వంలో తాను ఏకాకిని అయినట్లుగా, ఈ ప్రపంచంలోని విషాదమంతా తననే వరించినట్లుగా ఎల్లప్పుడూ ఒకచోట మౌనంగా కూర్చునుంటుంది. రోహిణి గృహమంతా కలియదిరుగుతూ ఎన్నడూ అధికారం చేయకపోయినా ఆమె లేని ఇల్లు ఎందుకో దైవం లేని కోవెల్లా కనపడింది భువనేశ్వరికి. రోహిణి గది దిక్కుగా వెళ్ళినప్పుడల్లా, దైవమందిరంలో అడుగిడిన ప్రతిసారీ ఆమె మనసు ఏదో అశుభాన్ని శంకిస్తూ విషాదమై కనులు అశ్రుపూరితమయ్యేవి.
పనివాళ్లకు కూడా యజమానుల్లేని ఆ ఇంట ఏదో వెలితి కనిపించసాగింది. రోహిణి నళినీలు వెంటనే ఎంత త్వరగా అయితే అంత త్వరగా తిరిగొస్తే బాగుండనిపించింది. ఆస్తిపాస్తుల వ్యవహారాలు చూసే ఉద్యోగులకు కూడా కృష్ణస్వామి లేనందున షణ్ముఖరావు అధికారం కింద పనిచేయడం ఏదో గొప్ప నేరానికి శిక్ష అనుభవిస్తున్నట్లుగా అనిపించి బాధపడుతున్నారు. నందగోపాలస్వామి ఆలయంలో పూజారి ఒంటరిగా దిగులుగా వచ్చే మౌనమూర్తి శిరీషం చూసి అనిర్వచనీయమైన బాధకు గురవుతాడు. నళినీ శిరీషలిరువురూ పోటాపోటీగా పూలమాలలు తెచ్చి నా మాల అందంగా ఉందంటే నేను గుచ్చిన దండ పెద్దదిగా ఉందని వాదులాడుకుంటూ ప్రసాదం కోసం పోట్లాడుకుంటూ జేగంట మోగించడానికి పోటాపోటీలు పడుతూ ఆ ముసలివాడికి కనుల పండుగ కావించేవారు. ఆ ఆలయానికి నళిని వంశజులే ధర్మకర్తలు. ధర్మకర్తృత్వం వహించి భగవానునికి పూజ సపర్యాదులనరించబోయే ఈ భావి దంపతులను అసమాన సౌందర్య తేజాలొలికించే ఆ జంటను చూసినప్పుడల్లా ఆ వృద్ధుని హృదయం అపరిమితమైన ఆనంద సంతోషాలను అనుభవిస్తూ ఆశీర్వాద పరంపరలను కురిపిస్తోంది. వయస్సు మీరిన ఆ హృదయాన్ని సంతోష తరంగితం కావించే ఆ చిన్నారి జంటలో ఈనాడు ఒకరు కనిపించడం లేదు. దర్శనమిస్తున్న ఒక్కరు విచారంలో మునిగిపోయి లేస మాత్రమైన సంతోషాన్ని గాని ఏ విషయమందు ఆసక్తిని గాని ప్రదర్శించగా గంభీరమైపోయారు. వృద్ధులకు పిన్నలను పసివారిని తిలకించి వారి ఆటపాటలను చూసి మురిసిపోవడం సహజం. అందువల్లనే పూజారి గోవిందయ్య కూడా నళిని కోసం పరితపిస్తున్నాడు. చిన్నారి శిరీష ఎదలోని అలజడిని గ్రహించగలిగాడు. రోజూ శిరీష సమర్పించే పూలను ఆప్యాయంగా అందుకుంటాడు గోవిందయ్య. ప్రేమగా నవ్వుతాడు. నిండు హృదయంతో ఆశీర్వదిస్తాడు. అతడి కన్నులు ఎదురుగా ఉన్నది శిరీష ఒక్కతే అయినప్పటికీ ఎక్కడో దూరంగా ఉన్న నళిని వద్ద కూడా అతని మనసు పైనుంచి ఆశీర్వదించొస్తోంది. ఆలయం నుండి తిరిగొచ్చి ఒంటరిగా ఏదో కోల్పోయినట్లు ఒక తావున ఒదిగి కూర్చునే శిరీషం చూసి తోటమాలి మల్లు కూడా విషణ్ణ వదనుడవుతాడు. ఆ బాలబాలికల ఉచ్చ ఐశ్వర్యాలతో ప్రతిధ్వనులీనుతూ కళకళ్లాడే ఉపవనం నేడు శిరీషతో బాటు తాను విలపిస్తున్నట్టుగా, నళిని కొరకై ఎదురుతెన్నులు చూస్తున్నట్లుగా, నిశ్శబ్దతతో చిన్నబోయినట్టుగా కనిపిస్తోంది. నళినీబాబు నుంచి ఉత్తరం వచ్చిందా తల్లి, బాగా చదువుకుంటున్నారా అని అడుగుతాడు మల్లు. ముక్తసరిగా సమాధానం చెప్తోంది శిరీష. ఆడుకుందామా అని శ్రీనాథుడు పిలుస్తాడు. మాట్లాడదు. ఎప్పుడో అరుదుగా మాత్రం సంభాషణ జరుగుతోంది ఇరువురికి. కాలం బరువుగా సాగిపోతోంది. ఉత్తర భారతంలో గల అనేక మంది ప్రభువులతో చాలా దగ్గర స్నేహం ఉండేది రాఘవేంద్రరావుకు. అతడు బతుకున్న కాలంలో పరస్పరం రాకపోకలు కూడా జరిగేవి.
జస్వంత్ సింగు అనే రాజపుత్ర ప్రభువు ఒక ఆయన ప్రస్తుతం ఢిల్లీలో నివాసం ఏర్పరచుకున్నాడు. రాఘవేంద్రరావుకు సమవయస్కుడు, మంచి మిత్రుడు. వారి మిత్రత్వము, పరస్పర అభిమానాలు రోహిణి కంటే కూడా కృష్ణస్వామికి బాగా తెలుసు. కృష్ణస్వామి ద్వారా అంతా విన్న జస్వంత్ సింగు నిట్టూర్పు విడిచాడు. ఐశ్వర్యాన్ని ఆవరించి ఉండే కష్టసుఖాలు, సాధక బాధకాలు నాకు తెలిసినవే. జలాశయంలో మత్స్య మండూకాలుండడం ఎంత సహజమో శ్రీమంతునికి అకారణ శత్రు సమూహం ఉండడం కూడా అంత సహజమే. రాఘవేంద్రరావుజీకి మాకు గల దోస్తిని పురస్కరించుకుని తమరిలా వేయించేయడం మాకు నిజంగా ఆనందకారణం. మా బిడ్డతో పాటు మాకు రెండో బిడ్డగా పాలించి పెంచుతాం. ఇక మీరు నళినీకాంత్ విషయంలో నిశ్చింత వహించండి. అయితే బాబు చదువు ఎక్కడ సాగేట్టు? పరదాచాటు నుంచి రోహిణి అడిగింది. కొంతకాలం ఇక్కడే ఉంచి శిక్షణిప్పిస్తాం. ఇంగ్లీషు భాషలో బాగా తర్ఫీదు కావాలి. ఇక్కడ మంచి క్రమశిక్షణ కూడా అలవడుతుంది. మీ వంశానికి హోదాకు తగిన అవసరమైన శిక్షణనిచ్చే నిపుణులను ఏర్పాటు చేస్తాను. విదేశాలకు పంపడానికి కొంత వ్యవధి అవసరం. లండన్లో చదివించే ఏర్పాటు చేస్తాను. మా అమ్మాయి అలకారాణిని కూడా అక్కడికే విద్యాభ్యాస నిమిత్తం పంపే అభిప్రాయంతో ఉన్నాం. సంతోషాన్ని, కృతజ్ఞతను ప్రకటించింది రోహిణి. ఢిల్లీ నగరం చుట్టుపట్ల చూడవలసిన ప్రదేశాలన్నీ చూడ్డానికి జస్వంత్ సింగ్ తన స్వంత కారుల్లో ఒకదాన్ని, డ్రైవరును, తన ఆంతరంగిక వ్యవహారాలు చూసే ఉద్యోగిని కూడా ఏర్పాటు చేశాడు రోహిణి అక్కడ ఉన్నంతకాలం. భవనం పై అంతస్తులో అతి సుందరంగా, నవనాగరికంగా ఖరీదైన సామాగ్రితో అలంకరింపబడిన రెండు గదులు నళినీకాంత్ కొరకే ప్రత్యేకించబడ్డాయి. సహజంగా ఐశ్వర్యవంతురాలైన ఉన్నత హోదా కలిగిన రోహిణి కూడా జస్వంత్ సింగ్ జరుపుతున్న ఈ మర్యాదలను, ప్రదర్శిస్తోన్న గౌరవ మన్ననలను తిలకించి అచ్చరు పొందింది. తండ్రిలేని తన కుమారుని భవిష్యత్తు ఉజ్వలంగా ప్రకాశింపజేయగల మంచి పునాది ఏర్పడుతోందని గట్టి నమ్మకం ఏర్పడిందామెకు. పెద్ద భారం గుండెలపై నుండి దిగినట్లుగా తేలిగ్గా నిశ్వసించింది. తిరుగు ప్రయాణానికి ముందు రోజు కృష్ణస్వామి ద్వారా పాతిక వేల చెక్కును పంపింది జస్వంత్ సింగ్ వద్దకు రోహిణి. ఏంటిది? జస్వంత్ సింగ్ అడిగాడు. నళినీబాబు ఖర్చుల నిమిత్తం ప్రస్తుతానికి ఉంచండి. మేం తిరిగి వెళ్ళగానే డ్రాఫ్ట్ పంపిస్తాం. అవసరానికి తామే వాడుదురుగాని. ఎన్ని లక్షలకో తాము సెలవిస్తే. జస్వంత్ సింగ్ చాలా బాధపడ్డాడు. నా ఇంట నళినీబాబు నా బిడ్డతో సమంగా పెరుగుతాడిక మీదట. అతడి ఖర్చుల నిమిత్తం అంటూ మీ నుంచి పైకం తీసుకుంటే నళినీని నేను కొంత పరభావంతో చూస్తున్నానని అర్థం. ఇందుకు నా మనసు ఎంతమాత్రం అంగీకరించకపోగా సిగ్గుపడుతోంది కూడా. దయచేసి మీరు నళినీ భారం పూర్తిగా నాకు వదిలేయండి. ఇక నుంచి నళినీ కూడా నా బిడ్డ.
రోహిణి ఎంతమాత్రమూ సమ్మతించలేదు. తెలిసి తెలియని బిడ్డ, అందులోనూ మగబిడ్డను క్రమశిక్షణతో పెంచి పెద్ద చేయడం చాలా కష్టసాధ్యమైన పని. ఇంత బృహత్తర కార్యాన్ని, భారాన్ని మీపై ఉంచినందువల్లనే నేను చాలా రుణగ్రస్తురాలనవుతున్నాను. ఇంకా నన్ను రుణగ్రస్తను చెయ్యొద్దు. కేవలం నళినిని రక్షణ కొరకు, శిక్షణ కొరకే ఇక్కడ ఉంచుతున్నాను కాని జమీందారు బిడ్డైనా అతడి ఖర్చుల భారాన్ని ఎవరూ వహించడం బాగుండదు. ప్రస్తుతం రాజరికం లేకున్నా తక్కువ దశలో మాత్రం లేను నేను. నా ఇంట అతిథిగా నాపై గౌరవంతో వచ్చిన ఒక పసిబాలుని యోగక్షేమాలు, ఆలనా పాలనలు నా స్వంత బాధ్యతతో నేను చూడకపోతే ఇది నా హోదాకే అప్రతిష్ట, మా వంశానికే తగని పనిది. కొంత వాదోపవాదాలు, తర్జన భర్జనలు అయిన పిమ్మట జస్వంత్ సింగు కొంత పట్టుదల సడలించాడు. నళినీకాంత్ విద్యాభ్యాసం నిమిత్తం అయ్యే ఖర్చును మాత్రం రోహిణి పంపే ఏర్పాటు జరిగింది. రోహిణి ఆ రోజు స్వస్థానానికి మరలిపోతోంది. ఆమె దుఃఖం వర్ణాతీతం. నళిని తల్లిని వదిలిపెట్టడని, ఏడ్చి గొడవ చేస్తాడనే భయంతో కృష్ణస్వామి ముందుగానే నళినీని అలకను నౌకరుతో బయటకు పంపివేశాడు నగరం చూసే మిషతో. ఎన్నో అప్పగింతలు, వేడుకోళ్లు అయిన పిమ్మట కదల్లేక కదల్లేక కదిలింది రోహిణి ఆ స్థానం నుండి. తండ్రిలేని బిడ్డ తల్లికి కూడా దూరంగా పెరగవలసొచ్చింది. ఇదే ఆమె బాధ. నాకు తెలుసు మీ బాధ. బిడ్డల మంచి భవిష్యత్తు కోసం మనం మన ప్రేమలను కొంత అరికట్టక తప్పదు. ఎప్పటి విషయాలప్పుడు మీకు తెలియజేస్తాను. నా ప్రాణం ఉన్నంతవరకు నళినీబాబుకేం భయం లేదు. ఎవ్వరూ ఏమీ చేయలేరు. మీరు కూడా బాబును ఎక్కడ ఉంచింది వగైరా వివరాలన్నీ అందరికీ తెలియనీకుండా కొంత గోప్యత ఉంచడం అవసరం.